అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక C S R గారి గురించి అండి. అదేనండి, చిలకలపూడి సీతారామాంజనేయులు గారి గురించి. మరి ఆయన గురించి తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం. పంతొమ్మిది వందల ఏడు జులై పదకొండున మచిలీపట్నం దగ్గరలో గల చిలకలపూడిలో జన్మించారు మన C S R గారు. అదేనండి, చిలకలపూడి సీతారామాంజనేయులు గారు. ఈయనకి ఇద్దరు చెల్లెళ్ళు, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. C S R గారే వీరి తల్లిదండ్రులకి ప్రథమ సంతానం. C S R గారి తండ్రి గారు రెవెన్యూ డిపార్ట్మెంట్లో గుమాస్తాగా పనిచేస్తుండేవారు. ఆ రోజుల్లో ఎక్కువగా వీధి నాటకాలు వేస్తుండే C S R గారి తండ్రి గారికి ఎప్పుడు సమయం దొరికినా, దగ్గరలో ఎప్పుడు నాటక ప్రదర్శనలు జరిగినా అక్కడికి వెళ్తుండేవారు. అయితే ఆయనతో పాటు C S R గారిని కూడా తీసుకువెళ్తుండేవారు. అందువల్లనే C S R గారికి చిన్నతనం నుంచి నాటకాలంటే మక్కువ ఎక్కువ. అయితే తరువాత C S R గారి తండ్రి గారికి గుంటూరు జిల్లాలోని పొన్నూరు ట్రాన్స్ఫర్ అయింది. తదుపరి చదువు అంతా మన C S R గారిది అక్కడే జరుగుతుండేది. అయితే తరచుగా C S R గారు వారి తండ్రి గారితో నాటక ప్రదర్శనకు వెళ్తుండడం వలన ఆయన పద్యాలు ఎంతో బాగా నేర్చుకునేవారు. స్నేహితుల ముందు అలాగే తరగతి ఉపాధ్యాయుల ముందు ఆయన చక్కగా పద్యాలు పాడుతూ అలరిస్తుండేవారు. అయితే మన C S R గారు చదువుతున్న పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారు మన C S R గారితో ఒక నాటకాన్ని ఏర్పాటు చేయాలనుకున్నారు. ఎందుకు అంటే గనక అప్పుడు స్కూలుకు సంబంధించిన ఇన్స్పెక్షన్ జరగబోతుంది అని తెలిసి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మేము బాగా కండక్ట్ చేస్తూ ఉంటాము అని తెలిసేలాగా ఆ ఇన్స్పెక్టర్కి అర్థమయ్యేలాగా చేద్దామని ఒక నాటకాన్ని ఏర్పాటు చేయాలనుకున్నారు. అంతా బాగానే ఉంది. ఇక్కడ వచ్చిన అసలైన చిక్కు ఏమిటి అంటే ఆ నాటకం ఇంగ్లీష్ నాటకం. మన C S R గారికి అప్పట్లో అంతగా ఇంగ్లీష్ రాదు. అందువల్ల ఆయన వెంటనే హెడ్ మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, మాస్టర్ గారు నాకు ఇంగ్లీష్ రాదండి, నేను ఈ నాటకాన్ని వేయలేనని చెప్పారట. అయితే ఆయన ధైర్యం చెప్పి, నీకెందుకురా అంజీ, నేను దగ్గరుండి నీతో వేయిస్తాను కదా అని చెప్పి ఆ డైలాగ్స్, ఎక్స్ప్రెషన్స్ అవన్నీ నేర్పించి ఆ నాటకాన్ని వేయించారు. అప్పటికి మన C S R గారు ఆరవ తరగతి మాత్రమే చదువుతున్నారు. అయితే C S R గారి తండ్రి గారిది గవర్నమెంట్ జాబ్ అవ్వడం వల్ల తరచూ ట్రాన్స్ఫర్లు అవుతుండేవి. అలా తర్వాత ఒంగోలు ట్రాన్స్ఫర్ అయినప్పుడు అక్కడ ఉన్న నాటక సంస్థల్లో ఒక నాటక సంస్థ అయిన హిందూ నాటక సంస్థ బొబ్బిలి యుద్ధం నాటకాన్ని ప్రదర్శించడానికి సన్నాహాలు చేసుకుంటూ ఉన్నారు. అయితే ఆ నాటకంలో నటించడానికి ఒక కుర్రాడి క్యారెక్టర్ అవసరమైంది. అయితే C S R గారి గురించి ఆ నాటక సంస్థ వారికి ఎలాగో తెలిసి ఆయనతో నటింపజేయడానికి ముందుగా వారి తండ్రి గారి దగ్గరకు వెళ్ళి పర్మిషన్ తీసుకొని C S R గారిని వారి ట్రూప్లో జాయిన్ చేసుకున్నారు. అయితే ఈ నాటకంలో ఎందరో మహామహులు రంగస్థల నటులు ఉన్నారు. అయితే వారికి ఇచ్చినంత మర్యాద కానీ లేదా వారిని చూసుకునే విధానంలో కొంతైనా మన C S R గారికి దక్కేది కాదట.
ఇదిలా ఉండగా C S R గారితో పాటు మరొక మిత్రుడు నాటకాల్లో నటిస్తుండేవాడు. అతను C S R గారి దగ్గరికి వచ్చి, వరే ఆంజనేయులు, మనకిక్కడ సరిగ్గా మర్యాదలు జరగట్లేదు, వేరే నాటక సంస్థలో ఎంతోమంది చిన్నపిల్లలు నటిస్తూ ఉన్నారు, అక్కడ మనకి నచ్చినట్లుగా మనం ఉండొచ్చు రా అని చెప్పి తీసుకువెళ్ళారట. అయితే వీరు ఆ ట్రూప్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ రామదాసు నాటకాన్ని ప్రదర్శించారు. C S R గారి నాటక రంగానికి సంబంధించిన జీవితం అంతా బాగానే సాగుతూ ఉంది. కానీ అప్పటికి పదవ తరగతి పరీక్షలు కూడా వచ్చాయి. అయినప్పటికీ C S R గారికి నాటకాల మీదే ఇష్టంతో ఎక్కువ సమయాన్ని నాటకాలతోనే గడిపేవారు. మొత్తానికి పదవ తరగతి పరీక్షలు రాసి పాస్ అవ్వగలిగారు. అయితే తెనాలిలో ఎక్కువగా నాటకాలు వేస్తుండేవారు. అందుకని మన C S R గారు కూడా తెనాలి వెళ్ళినప్పుడు ఆయనకి అక్కడ కృష్ణుడిగా నటించే అవకాశం దక్కింది. ఆయన కృష్ణుడిగా నటించినప్పుడు ఆయన నటనను చూసి ఎంతోమంది మహామహులు ఆయన్ని ఆయన నటనని గుర్తించి అభినందించారు. అప్పటికి C S R గారి వయసు దాదాపు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే. అయితే ఆయన నటనను చూసిన స్థానం నరసింహారావు గారు C S R గారిని నా దగ్గరకు వచ్చేసి నాతో పాటు నటిస్తావా అని చెప్పి అడిగారట. అయితే ఇప్పటికీ నాటక రంగంలో బాగానే ఉంది, కానీ తర్వాత భవిష్యత్తులో నాటకరంగం అంతగా నాకు ఛాన్సులు ఇవ్వకపోతే నా పరిస్థితి ఏమిటి అని C S R గారు ఆలోచించుకొని బెజవాడలో క్లర్క్గా జాయిన్ అయ్యారు. అయితే అక్కడ ఒక అధికారి మన C S R గారిని ఒక నాటకం వేయించారు. ఎందుకు అంటే అప్పట్లో ఆంగ్ల దొరలు ఎక్కువగా మన నాటకాలను చూస్తుండేవారు. అయితే విజయవాడలో C S R గారు తన పనిలో తానుండగా ఈలోగా రాజమండ్రి నుంచి నాటకంలో నటించవలసిందిగా పిలుపు వచ్చింది. అక్కడ ప్రదర్శించనున్న నాటకం రామదాసు. అయితే రాజమండ్రి వెళ్ళి మన C S R గారు అక్కడ ఎంతో బాగా నటించారు. అప్పట్లో ఇప్పట్లో ఎవరైనా బాగా నటిస్తే వన్స్ మోర్ అంటూ ఉంటారు కదా, అలాగే మన C S R గారు పద్యాలు పాడుతూ నటిస్తున్నప్పుడు అక్కడ జనాలందరూ వన్స్ మోర్ అని అంటూ ఆయనతో మరల మరల పద్యాలు పాడించుకున్నారట. అయితే ఆ నాటకం ఘన విజయం సాధించి దాదాపు పాతిక రూపాయలు వచ్చాయట ఆ రోజుల్లో. అయితే C S R గారు అదంతా గమనించి, నేను నా నటనతో నాటకరంగంలో నిలదొక్కుకొని బాగా సంపాదించుకోవచ్చు కదా అని ఆలోచించి మొత్తానికి చేస్తున్న క్లర్క్ ఉద్యోగాన్ని వదిలేసి నాటకరంగంలోనే కొనసాగారు. ఆయన చెప్పే పద్యాలకి ప్రేక్షకులు ఎంతగానో ఆకర్షితులయ్యేవారు. అంతేకాక ఆయన శివుడిగా, రాముడిగా, కృష్ణుడిగా ఇలా ఎన్నో వేషాలు వేసి అందరినీ అలరించారు. ఇప్పటి రోజుల్లో పలానా హీరో ఆ సినిమాలో నటిస్తున్నాడు అనగానే ముందుగానే టికెట్లు ఎలా సేల్ అయిపోయావో, అప్పట్లో C S R గారు ఏదైనా నాటకంలో నటిస్తున్నారు అని తెలియగానే టికెట్లు చాలా బాగా అమ్ముడుపోయేవట.
అంతా సజావుగానే ఉంది. కానీ అప్పట్లో నాటకాల్లో నటించేవారంటే కొద్దిగా చిన్నచూపు ఉండేది. అందువల్ల పిల్లని ఇవ్వడానికి ఎవరు ముందుకొచ్చేవారు కాదట. అయితే మొత్తానికి C S R గారికి నాగేశ్వరరావు పంతులు గారు అనే ఆయన ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేశారట. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఆ ప్రాంతంలో C S R గారు ఒక నాటక సంస్థని ఏర్పాటు చేసి ఆ సంస్థ ద్వారా ఎన్నో నాటకాలను కూడా ప్రదర్శించారు. అయితే ఆయన పతితపావన అలాగే భక్త తుకారం అనే నాటకాలని ప్రదర్శించి ఎంతగానో సక్సెస్ అయ్యారట. అంతేకాక నాటకాల ద్వారా వచ్చే డబ్బుని ఎక్కువగా స్నేహితులకి, శ్రేయోభిలాషులకి ఖర్చు పెడుతుండేవారట. అయితే ఆ తర్వాత మెల్లగా టాకీ సినిమాలు మొదలయ్యాయి. డైరెక్టర్ పుల్లయ్య గారు భక్త రామదాసు నాటకాన్ని టాకీ చిత్రంగా రూపొందించాలనుకున్నారు. అయితే ఆ నాటకంలో నటించిన మన C S R గారికి పుల్లయ్య గారు కబురు పెట్టి సినిమా తొందరగానే అయిపోతుందని రమ్మని పిలిచారట. అయితే అప్పటికే C S R గారు నాటక రంగంలో ఒక మహానటులుగా మారారు. ఇప్పుడు మళ్ళీ సినిమా రంగం వైపు వెళ్తే అవకాశాలు సరిగ్గా రాకపోతే మళ్ళీ తిరిగి వచ్చి నటించడానికి నాటక రంగంలోనైనా అవకాశాలు దక్కుతాయో లేదో అని అనుమానంతో ఆయన సినిమాలో నటించడానికి వెళ్ళలేదట. ఆ తర్వాత పని మీద మన C S R గారు తెనాలి వెళ్ళారు. అయితే అక్కడ కురుకూరి సుబ్బారావు గారు అనే ఆయన్ని ఒక ఇంట్లో కలవడం జరిగింది. నిజానికి ఆయన దగ్గరే స్టేజ్ నాటకాలకి సంబంధించిన హక్కులన్నీ ఉంటాయి. ఏ నాటకం ప్రదర్శించాలన్నా ఆయన పర్మిషన్ తీసుకొని ప్రదర్శిస్తుంటారు. అయితే C S R గారికి నిజానికి అంతకు మునిపే ఆయనతో పరిచయం ఉంది. అయితే ఆయన మన C S R గారిని చూసి, చూడు ఆంజనేయులు, నేను నా మిత్రుడితో కలిసి ఒక సినిమాని తీయాలనుకుంటున్నాను. అందులో ఒక మంచి వేషం కూడా ఉంది, అది కృష్ణుడి వేషం, అది నువ్వేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అని చెప్పారట. ఆ చిత్రం పేరు ద్రౌపది వస్త్రాపహరణం. నిజానికి సినిమాల్లో నటించడం C S R గారికి ఇష్టం లేకపోయినప్పటికీ మొదటిసారి పుల్లయ్య గారి ద్వారా వచ్చిన అవకాశాన్ని వద్దనుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఈ అవకాశాన్ని వద్దనుకోవడం మంచిదో కాదో అర్థం కావట్లేదు. పైగా నాటకాలకు సంబంధించిన హక్కులన్నీ ఈయన దగ్గరే ఉంటాయి. తనంతట తాను అడిగినప్పటికీ నేను నటించను అంటే మళ్ళీ నాటకాలకి ఎక్కడ ఇబ్బంది అవుతుందో అని C S R గారు ఓకే చెప్పారట. నిజానికి అప్పట్లో నటులకి ఐదారు వందల రూపాయల రెమ్యునరేషన్ అంటేనే చాలా ఎక్కువ. అటువంటిది C S R గారు అందులో నటించడానికి ఐదు వేల రూపాయలు అడిగినప్పటికీ సుబ్బారావు గారు ఏమీ అనకుండా ఆ ఐదు వేలు అలాగే ఇచ్చారట. నిజానికి ఈ సినిమా షూటింగ్ కేవలం పది రోజులు మాత్రమే, అంటే C S R గారితో కేవలం పది రోజులు మాత్రమే. అయినప్పటికీ ఐదు వేలు ఇవ్వడానికి ఎందుకు ఒప్పుకున్నారు అని మన C S R గారు ఆలోచిస్తూ ఉన్నారట. ఈ సినిమాకి డైరెక్టర్ హెచ్ఎం రెడ్డి గారు, ఎగ్జిక్యూటివ్ మేనేజర్గా ఈ చిత్రానికి గూడవల్లి రామబ్రహ్మం గారు పనిచేశారు.
ప్రతిరోజు ఏడు గంటల కల్లా షూటింగ్ స్పాట్లో ఉండాలి. అలా ఏడు గంటల తర్వాత ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళకి ఇచ్చిన రెమ్యునరేషన్లోంచి కట్ చేయడం జరుగుతుంది అని రామబ్రహ్మం గారు ముందే చెప్పారు. అయితే మన C S R గారు లొకేషన్కి వచ్చేపాటికి ఏడు దాటిపోతుండేది. అందువల్ల ఆయనకిచ్చిన రెమ్యునరేషన్లో కొంత కొంతగా కోతలు పడుతుండేవి. అయితే మొదటి రోజు శ్రీకృష్ణుని వేషంలో మన C S R గారి మీద దాదాపు ఒకరోజు చిత్రీకరణ పెట్టారట. అప్పుడు మన C S R గారికి అర్థమైంది ఏమిటి అంటే, సినిమా షూటింగ్కి నాటక ప్రదర్శనకి ఎంతో వ్యత్యాసం ఉంటుంది అని. మొత్తానికి అలా ఎన్నో రకాల ఇబ్బందులను ఫేస్ చేసి మొత్తానికి ద్రౌపది వస్త్రాపహరణం అనే చిత్రంలో కృష్ణుడిగా నటించారు మన C S R గారు. ఈ చిత్రం పంతొమ్మిది వందల ముప్పై ఆరులో విడుదలైంది. ఆ రోజుల్లో ఈ చిత్రం ఘన విజయం సాధించడంతో C S R గారికి ఆయన నటనకు గాను మంచి పేరు వచ్చింది. ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ అంతా కొల్లాపూర్లో అయిపోయి చిత్రం విడుదలయ్యి మంచి సక్సెస్ను సాధించినప్పటికీ మన C S R గారికి అంతగా అవకాశాలు రాలేదు. ఆయన మరల తిరిగి సొంతూరు వచ్చేశారు. అయితే మద్రాసు నుంచి కొంతమంది భక్త తుకారాం సినిమాని తమిళంలో కూడా తీయబోతున్నాము, అందులో మీరు నటిస్తే బాగుంటుందని చెప్పడంతో ఆయన అంగీకరించారు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే C S R గారి తల్లిగారు మరణించారు. అయితే ఆయన సొంతూరు రావడానికి కూడా చేతిలో డబ్బులు లేవు. పైగా అక్కడ నిర్మాతల్ని అడిగితే ఇప్పటికిప్పుడు సడన్గా డబ్బులంటే ఇవ్వడం కుదరదని చెప్పడంతో తెలిసిన వారిని అడిగి ఆ డబ్బులతో ఆయన సొంతూరు వచ్చి జరగాల్సిన కార్యక్రమాలను చూశారు. అయితే ఈ సినిమా విడుదలైనప్పటికీ మన C S R గారికి ఆర్థికంగా కానీ లేదా యాక్టింగ్ పరంగా కానీ ఏమాత్రము ఉపయోగపడలేదు. అయితే ఈలోగా పుల్లయ్య గారు శ్రీ వెంకటేశ్వర మహత్యం అనే చిత్రాన్ని ప్లాన్ చేశారు. ఇందులో వెంకటేశ్వర స్వామిగా నటించడానికి మన C S R గారికి అవకాశం దక్కింది. వెంకటేశ్వర స్వామిగాను కృష్ణుడిగాను మొదట తెలుగులో నటించిన వ్యక్తి మన C S R గారే. ఈ సినిమా ఘన విజయాన్ని సాధించింది. ఈ చిత్రంతో చాలా మంచి గుర్తింపు వచ్చింది మన C S R గారికి. ఆ తర్వాత చూడామణి అనే చిత్రంలో మన C S R గారికి మంచి అవకాశం వచ్చింది. అయితే ఆ చిత్రం కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆగిపోవలసి వచ్చిందట. అయితే C S R గారు మిగతా చిత్రాల్లో నటించి అందులో వచ్చిన డబ్బులో కొంత తీసుకువచ్చి ఈ చిత్ర నిర్మాతకు ఇచ్చి కంప్లీట్ చేయవలసిందిగా కోరారట. ఈ చిత్రం పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో విడుదలైంది. ఈ చిత్రం తర్వాత నుంచి మన C S R గారికి వరుస అవకాశాలు వస్తూనే ఉన్నాయి. మెల్లమెల్లగా మన చిత్తూరు నాగయ్య గారు, అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు మరికొంతమంది మంచి హీరోలుగా గుర్తింపును సాధిస్తూ ఉన్నారు. ఆ సమయంలోనే రామబ్రహ్మం గారు మాయాలోకం అనే చిత్రంలో మన C S R గారిని హీరోగా నటించమని అడిగారు. అయితే మెల్లగా హీరో అవకాశాలు తగ్గుతున్నాయని గ్రహించిన మన C S R గారు హీరోగా కాకుండా ఏదైనా ముఖ్యమైన పాత్రలు ఉంటే నాకు చెప్పండి అని చెప్పారట. ఆ మాటకి ఒక్కసారిగా ఆశ్చర్యపోయిన రామబ్రహ్మం గారు, అదేంటి అందరం హీరోలు అవ్వాలని చిత్ర పరిశ్రమకి వస్తుంటే నువ్వు హీరో అవకాశం వద్దు, ఏదైనా గుర్తుండిపోయే రోళ్ళు అడుగుతున్నావు అని అడిగితే, హీరో అవకాశాలు ఎల్లకాలం రావు కదండి, అందువల్లనే నాకేదైనా మంచి గుర్తింపు ఉండే పాత్రలు ఉంటే చెప్పండి అని అడిగానని చెప్పారట. అయితే హీరోగా మన ఏఎన్ఆర్ గారిని తీసుకొని అందులో హాస్య ప్రధాన పాత్రధారిగా మన C S R గారికి అవకాశం కల్పించారు. ఆ తర్వాత మెల్లగా ఆయన ప్రధానమైన పాత్రలో నటిస్తూ వచ్చారు. అప్పు చేసి పప్పుకూడు, దేవదాసు, మాయాబజార్ వంటి చిత్రాల్లో ఆయన నటన ఎంతో అద్భుతంగా ఉంటుంది. కామెడీ పరంగా కానీ, విలనిజం చూపించడానికి కానీ ఆయన నటన ఆయనకి మాత్రమే చెందుతుందన్నట్టు ఉంటుంది. C S R గారు శివగంగ, రిక్షావాలా వంటి రెండు చిత్రాలకి దర్శకత్వం వహించినప్పటికీ అవి ప్రేక్షకుల ముందుకి రాలేదు. C S R గారి తమ్ముడైన సిఎస్ నాగేశ్వరరావు గారు కూడా చిత్ర పరిశ్రమకి సేవలను అందించారు. ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా సువర్ణ సుందరి, గుణసుందరి కథ, మాయాబజార్ వంటి చిత్రాలకు పనిచేశారు. అలాగే ఇంకొక తమ్ముడైనటువంటి సి వెంకటరత్నం గారు, ఈయన్ని సివి రత్నం అని కూడా అంటూ ఉంటారు. ఈయన భరణి పిక్చర్స్ అండ్ స్టూడియోస్లో ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేశారు. ఎన్టీఆర్ గారు, సావిత్రి గారు, ఎస్వి రంగారావు గారు, ఇంకా ఎంతోమంది నటులు మన C S R గారి నటనని కొనియాడారు. C S R గారు పంతొమ్మిది వందల అరవై మూడు అక్టోబర్ ఎనిమిదిన ఉదయం గుండెపోటుతో మరణించారు. ఈయన తెలుగు చిత్రసీమలోని తొలి నటులలో ముఖ్యులు అని చెప్పవచ్చు. ఇది వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తుల్ని కలవడం కానీ, సంఘటనలను చూడడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లోని ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.